మనకు ఒక 8 శారీస్ అయితే ఈజీగా పడతాయి అక్క, స్టఫ్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా డీప్ అక్క, హ్యాండ్ బ్యాగ్ టైప్, లోపల ఎక్కువ స్టఫ్ పడతాయి అన్నమాట.
చాలా డీప్ వస్తుందండి. ఓకే, లోపల కూడా ఒక జిప్ ఉంది.
సో ఇలా చిన్న జిప్ ఒకటి వచ్చింది, సీక్రెట్ జిప్.
ఓకే, సో మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు క్లాతింగ్స్ అలాంటివి మెయిన్ జిప్లో పెట్టేసుకొని యాక్సెసరీస్ ఏమైనా కొంటే ఇలా బ్యాగ్ పెట్టేసుకోవచ్చు.
సో
ఇది కూడా క్లాత్ బ్యాగేనండి ఇట్లా. సో ఎంత భలే ఉందండి అసలు, సూపర్ క్యూట్ ఉంది. శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా దేని మీదకైనా చాలా బాగుంటుంది. కలర్ కూడా సూపర్ ఉంది.
జిప్ వస్తుంది, మళ్ళీ ఇది ఒక జిప్. ఇవి 4 వస్తాయి.
Okay, so ear rings, neck sets పెట్టుకోవడానికండి, విరిగిపోకుండా.
ఇలా ear rings ఎలా పెట్టుకోవచ్చు. ఇటు 3 అటు 3 వస్తాయి అక్క. సో డబల్ డోర్ ఫ్రిడ్జ్కి కూడా పడుతుంది.
ఓకే,
సో జస్ట్ మనం ఇలా క్లాత్ తోటి తుడిచేసుకుంటే సరిపోతుంది, వాష్ అవసరం ఉండదు. ఈ వెల్వెట్ క్లాత్ పైన మనకి thread work, so front and back వస్తుంది మనకి, హ్యాండిల్స్కి కూడా వస్తుంది వర్క్. పెద్ద జిప్ వస్తుంది.
బయట షాపింగ్ అది వెళ్ళినప్పుడు కూడా శారీస్ కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి, సింపుల్గా చాలా బాగుంటుంది. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు అన్నీ కూడా cloth related bags, luggage bags కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇప్పుడు రాబోతున్న శ్రావణ మాసానికి రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వడానికి beautiful and very huge varieties చూపించామండి. సో వీడియో అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది మీ అందరికీ. అసలు మన పర్సనల్ యూస్ కోసం కానీ గిఫ్ట్లుగా ఇవ్వడానికి కానీ ఇంకా లైక్ రిటర్న్ గిఫ్ట్లకే కాదు, మన ఫ్రెండ్స్కి, అక్క చెల్లెలకి, మన మదర్స్కి గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బ్యూటిఫుల్ స్టఫ్ ఉందండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈ బ్యూటిఫుల్ ఆర్గనైజర్స్ అండ్ హ్యాండ్ బ్యాగ్స్ని మనం Sri vidhya Collections వారి ద్వారా చూస్తున్నాము. seller name annapurna garu, తను ప్రగతి నగర్లో ఉంటారు హైదరాబాద్లో. ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో నుంచి సెల్ చేస్తూ ఉంటారండి. ఇక్కడి నుంచి నేను నంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చినాను. Very very trustable person. ఈ వీడియోలో చూసిన ఏదైనా హ్యాండ్ బ్యాగ్స్, మెయిన్గా మీకు మంచి మంచి క్లాత్ రిలేటెడ్ హ్యాండ్ బ్యాగ్స్ చూపించాము, కొన్ని బ్యాగ్స్ చూపించాము, ఫ్రిడ్జ్ కవర్స్ చూపించాము. ఇలాంటి క్యూట్ క్యూట్ బ్యాగ్స్ అండి, చాలా వెరైటీస్, చిన్న చిన్న పౌచెస్ కానీ లేదంటే ఇలాంటి బ్యాగ్స్ మనకి శ్రావణ మాసంలో రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వడానికి కానీ గృహప్రవేశాలకు రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వడానికి చాలా రకాల varieties with huge colour options చూపించామండి. మీకు నచ్చిన వాటిని ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ డిస్ప్లే అయ్యే నెంబర్లో పెట్టేసి ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. ఒకవేళ మీ బిల్ అంతా 2500 రూపీస్ అయితే షిప్పింగ్ తను ఫ్రీగానే పంపిస్తారు. సో బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. తనకి పర్సనల్గా మెసేజ్ చేస్తే తను మీ గ్రూప్ లింక్ అది ఫోటో పెట్టారంటే తను మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేసి మంచి డిస్కౌంటెడ్ ప్రైజెస్లోనే మీకు అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ వీడియో అయితే తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందండి. ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కలెక్షన్స్ చూస్తూ మనం రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ రా, ఈరోజు ఏంటి ఏమైనా స్పెషల్గా యాడ్ అయ్యాయా?
హాయ్ అక్క. ఇవన్నీ స్పెషల్ అక్క. అంటే పోచంపల్లిలో ఇంకా న్యూ స్టాక్ వచ్చాయి వెరైటీస్.
ఓకే ఓకే,
సో ఇప్పుడు శ్రావణ మాసం దాంట్లో రిటర్న్ గిఫ్ట్స్కి అలా బాగుంటాయి.
శ్రావణ మాసం రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి. ఓకే,
సో పసుపు కుంకుమ అవన్నీ పెట్టి అలా ఇవ్వచ్చు. సో మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు, సీజన్ కూడా ఉంది కాబట్టి.
yeah, so ఓకే, ఫస్ట్ మనం దీంతో స్టార్ట్ చేద్దాం annapurna.
మనం ఎప్పుడు లగేజ్ బ్యాగ్స్తో స్టార్ట్ చేస్తాం కదక్క, అలానే స్టార్ట్ చేద్దాము.
ఓకే ఓకే, సో ఇది మన క్లాత్ బ్యాగ్ అండి, వాషబుల్ వస్తుంది.
వాషబుల్ మనకి ఇలా
సో ఎన్ని పడతాయిరా?
దీంట్లో ఈజీగా మనకు ఒక 8 శారీస్ అయితే ఈజీగా పడతాయి అక్క, స్టఫ్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా డీప్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఒక చిన్న జిప్ వస్తుంది.
చాలా డీప్ వస్తుందండి. ఓకే,
సో 2 సైడ్స్
ఇలా పెద్ద జిప్ కూడా ఉంది.
సింగిల్ సింగిల్ జిప్స్ ఇలా వస్తాయి.
సో వీటి బ్లౌజెస్ కానీ ఇంకేదైనా అండర్ గార్మెంట్స్ లాంటివి పెట్టేయచ్చు.
ఏవైనా పెట్టుకోవచ్చు.
అండ్ ఇంత డీప్ ఉందండి ఈ విధంగా. సో మనకి ఇది వచ్చేసి ఇక్కడ ఇలా ప్లాస్టిక్ ఇది పెట్టారు కదా, దీనివల్ల ఏంటంటే మనం కింద పెట్టినా కూడా తేమ అది తడి తగలకుండా ఉంటుంది. బాగా సేల్ అవుతున్నాయండి. ఇప్పటికి మేము ఆల్మోస్ట్ ఒక 10 సార్లు రీస్టాక్ చేయించి ఉంటాము.
ఇంకెక్కువ వీడియోస్
చాలా చాలా హిట్ ప్యాటర్న్ అనమాట. మనకి ఏంటంటే వాష్ మెషిన్లో కూడా వాష్ చేసేసుకోవచ్చు.
వాష్ చేసుకోవచ్చు.
మొత్తం ఫ్యాబ్రిక్తో చేసిందే కాబట్టి బాగా సక్సెస్ అయ్యాయండి ఈ బ్యాగ్స్.
ఇలా వస్తుంది.
దీని ప్రైస్ రా 350 rupees single bag.
350 అక్క, shipping Additional,
So 2,500 కొంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అక్క.
సో 2,500కి దీని దగ్గర ఇవే కాదండి, శారీస్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ కలిపి తీసుకోవచ్చు. సో ఇందులో ఉన్న అదర్ కలర్స్ని చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మీకు చాలా కలర్స్ ఉంటాయి, మంచి మంచి కలర్స్ ఇక్కడ పెడుతున్నాము. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు అండి.
ఇలా వస్తుంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మీకు 2,500కి కొంటే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. మేమైతే క్విక్గా కలర్స్ అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాము. చాలా బాగున్నాయి చూడండి, మొత్తం ఫ్యాబ్రిక్తో చేసినటువంటి లగేజ్ బ్యాగ్స్ అండి. సో ప్రీవియస్గా కొనుక్కున్న వాళ్ళే కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కోసం కూడా కొంటున్నారట. రెస్పాన్స్ ఆ విధంగా ఉంది మనకి. దీనికి మంచి మంచి కలర్స్ అండి. సో మనం ర్యాక్స్లో సర్దుకోవడానికి కూడా అట్లా యూస్ చేసినా బాగానే ఉంటుంది. ఇవి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. డిజైన్స్ కూడా మనకి పోచంపల్లి ఫ్యాబ్రిక్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయో ఆల్మోస్ట్ మనకి అన్ని డిజైన్స్ దీంట్లో కూడా దొరుకుతున్నాయండి. సో బ్యూటిఫుల్ కలర్స్, మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈ కలర్స్ అండి. మీకు వీటి ఫొటోస్ కావాలన్నా కూడా తను వాట్సాప్లో షేర్ చేస్తారు. సో ప్రతి ఒక్క బ్యాగు కూడా మనకి ఇదే సైజులో ఒక 8 శారీస్ వరకు పట్టేలాగా.
ఈజీగా 8 అయితే పడతాయి అక్క.
ఓకే, ఇలా వస్తుంది బ్యాగ్.
ఇలా వస్తుంది.
ఏదైనా మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని జస్ట్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్
నెక్స్ట్ ఇవి మనకి ఇలా పర్సెస్ అక్క, హ్యాండ్ బ్యాగ్ టైప్, లోపల ఎక్కువ స్టఫ్ పడతాయి అన్నమాట.
ఓకే, లోపల కూడా ఒక జిప్ ఉంది.
సో ఇలా చిన్న జిప్ ఒకటి వచ్చింది, సీక్రెట్ జిప్.
ఓకే
సో ఇలా మనకి ఎక్కువ లేదు స్టఫ్ అన్నప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు, ఇలా క్యారీ చేయొచ్చు.
ఓకే, స్టైలిష్ ఉంటుంది.
సో ఇలా వస్తుంది
సో ఇదంతా కూడా మనకి ట్రైబల్ వర్క్ అంటారు కదా, అలాంటి వర్క్ అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ తోటే, వాషబుల్.
ఫ్యాబ్రిక్, పోచంపల్లి వాషబుల్ అక్క.
ఇలా వస్తుంది.
రెండు వైపులా వచ్చింది. దీని ప్రైస్ ఎలా ఉంది అన్నపూర్ణ?
ఇది 200 అక్క.
200. ఇది మనకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా మంచిగా ఉంటుంది.
ఇది వాటికి బాగుంటుంది.
సో యూజ్ఫుల్ అవుతుందండి, వాళ్ళకి యూజ్ అవుతుంది, మనకి.
కలర్స్.
యా, సో తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రిటర్న్ గిఫ్ట్స్ కింద. సో వీటిలో ఉన్న కలర్స్ని చూపిస్తున్నారండి తను. ఇక్కడ మీకు కావాల్సిన కలర్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. 2,500 ఒకేసారి కొనుక్కుంటే ఒక అడ్రస్కి మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కలిసి తెప్పించుకుంటుంటారు జనరలీ. చాలా బాగుంది. సో ఇది కొత్తదిరా,
ఇది కొత్తదక్క. ఇది షాపింగ్ బ్యాగ్. మనకి ఇంత స్టఫ్ వస్తుంది అనమాట.
చాలా పెద్దది, చాలా లోతు ఉంది చూడండి, మీకు చాలా డీప్ ఉంది. అండ్ దీనికి కూడా ఇక్కడ ఒక జిప్ ఇచ్చారండి,
సీక్రెట్ జిప్ వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ వచ్చి మనకి ఇలా వచ్చింది అక్క, ప్యాచ్
యాప్లిక్ వర్క్ లాగా. సో ఇది వచ్చేసి లాంగ్ జిప్ అండి. ఫ్రంట్ మనకి ఫ్రంట్ అంతా కూడా మంచి యాప్లిక్ వర్క్ ఇచ్చారు ఈ విధంగా. అండ్ బ్యాక్ కూడా మనకి పెద్ద జిప్ ఉంది, డీప్ జిప్పే కదా,
డీప్ అక్క. ఇంత మొత్తం ఇక్కడ వరకు వస్తుంది, కింద వరకు.
చాలా డీప్ వచ్చింది. సో మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు క్లాతింగ్స్ అలాంటివి మెయిన్ జిప్లో పెట్టేసుకొని యాక్సెసరీస్ ఏమైనా కొంటే ఇలా బ్యాగ్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా క్లాత్ బ్యాగేనండి, ఇట్లా చాలా బాగుంది. అంటే చిన్న కిడ్స్ని క్యారీ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా,
ఒక 1 డే 2 డేస్కి కూడా క్యారీ చేసుకోవచ్చు ట్రావెలింగ్ పర్పస్.
పిల్లలకి కావాల్సిన అన్నీ పెట్టేసుకోవచ్చు, ఇంపార్టెంట్ థింగ్స్ అన్నిటిని. Plus at the same time చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్ కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చండి ఇది కూడా. దీని ప్రైస్ అన్నపూర్ణ?
300 అక్క, shipping additional.
Okay, 300 rupees shipping additional. ఇందులో కూడా బ్యూటిఫుల్ అదర్ కలర్స్ ఉన్నాయండి. సో మ్యాంగో ఎల్లో ఉంది, నార్మల్ ఎల్లో కూడా ఉంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో కొంచెం హెవీలో మనకి రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చినా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి చీరలు పెడుతుంటాం కదా, ఇలాంటి దాంట్లో పెట్టిస్తే మనం ఇచ్చిన గిఫ్ట్ వాల్యూ ఇంకా అడిషనల్గా పెరిగిద్దని చెప్పొచ్చు. బాగుంది ఇది కూడా. సో ఇది లాస్ట్ టైం కూడా మనం చూపించాం కదా అన్నపూర్ణ షాపింగ్ బ్యాగ్లు.
అవునవునక్క. ఇది బంజారా షాపింగ్ బ్యాగ్ అక్క. ఇది కల మనకి ఇలా సింగిల్ జిప్ వస్తుంది, లోపల చిన్న సీక్రెట్ జిప్ వస్తుంది.
ఓకే ఓకే, ఇది కూడా డీప్గానే ఉంటుంది.
ఇది డీప్గానే ఉంటుంది,
దీన్ని అయితే హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా వాడొచ్చు అండి, Office పర్పస్.
వాడచ్చు. ఇలా ఇలా వాడచ్చు అక్క.
యా యా, కొంచెం మిర్రర్ వర్క్ అది ఫ్యాన్సీగా ఇచ్చారు. ఇందులో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా ఫ్యాబ్రిక్తో చేసింది. ప్రైస్ అన్నపూర్ణ?
ఇది 250 అక్క, Shipping additional.
250 rupees. Okay, ఇందులో మనకి మంచి మంచి కలర్స్.
6 కలర్స్ అక్క.
ఓకే, సో మీకు ఈ కలర్స్ ఫొటోస్ కావాలంటే తను పంపిస్తారండి. సో అందులోనే ఇది కొంచెం ఈ వర్క్ మారుతుంది మనకి. ఇందాక చూసినట్టు మనకి ఇది మొత్తం సేమ్ టు సేమే అండి సైజు అదంతా. కాకపోతే ఇందాక మిర్రర్ వర్క్ లాగా ఇలా ఇచ్చారు కదా లాంగ్గా, ఇది వచ్చేసి మనకి రౌండ్ మిర్రర్ ఇచ్చి ఇలాగ బంజారా స్టైల్ అనేది తీసుకున్నారు. అంత బీడ్స్ ఇచ్చారండి.
దీంట్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ అక్క.
సో ఇది కూడా మనకి నార్మల్ హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా వాడుకోవచ్చు అండి, బాగుంది.
Annapurna గారు మనకి ప్రీవియస్ ఆర్గనైజర్స్ వీడియోకి ఒక మంచి బనారసి బ్యాగ్ గివ్ అవేగా ఇచ్చారండి. సో ఆ వీడియోలో ఎవరు లక్కీ విన్నర్ అనేది చూద్దాము. Let's see. So total 144 comments ఉన్నాయండి ఆ వీడియోకి, మీరు చెక్ చేయొచ్చు. So let's find out who is that lucky winner. ఇప్పుడైతే ఇది మనకి రాండమ్ కామెంట్ పిక్కర్ చాలా చాలా స్లోగా పిక్ చేసింది. సో Vayalapati Haritha garu is the lucky winner. Congratulations.
Same price Annapurna?
Same price 250 అక్క.
ఓకే.
ఇది మనం రెగ్యులర్గా చూపించేదే షాపింగ్ బ్యాగ్.
ఓకే, షాపింగ్ బ్యాగ్స్లోనే మనకి 3 వెరైటీస్ వచ్చాయి. ఇది కూడా చూడండి, చాలా డీప్ ఉంది ఫ్యాబ్రిక్ మనకి. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక జిప్ ఇచ్చారండి, సీక్రెట్ జిప్. అండ్ ఇది వచ్చేసి మనకి ఇది కూడా కంప్లీట్గా ఫ్యాబ్రిక్ తోటే ఉంటుంది. ఇదంతా లేస్ వర్క్ ఇస్తారు. ఇలా multi colour Pochampally fabric use చేశారండి రెండు వైపులా. సో ఇది కూడా మనకి ఈ సైజులో వస్తుంది. షాపింగ్గా వాడచ్చు, నార్మల్ యూసేజ్కి కూడా బాగానే ఉంటుంది, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి. దీని ప్రైస్ అన్నపూర్ణ?
250 అక్క, షిప్పింగ్ అడిషనల్.
ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయిరా?
దీంట్లో మోర్ దెన్ 20 అక్క.
మోర్ దెన్ 20 ఉన్నాయి. ఓకే
ఇలా మనకి డిజైన్స్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతుంది.
ఓకే, సో మీకు కావాల్సిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. సో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. మీకు వీటి ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తారు. మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి వీటితోటి. తన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు మరిన్ని కలెక్షన్స్ని డిస్క్రిప్షన్ని చూసుకొని రీసెల్లింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్
ఇది హ్యాండ్ బ్యాగ్ అక్క.
ఓకే
మనం ఎవ్రీ టైం చూపిస్తాం కదా. సో ఇలా 2 కంపార్ట్మెంట్స్ వస్తాయి మనకి.
ఓకే,
లోపల ఒక చిన్న జిప్ వస్తుంది, సీక్రెట్ జిప్.
ఇటువైపున. అండ్ ఇది కూడా ఇంకొక ఇది టూ లేయర్స్ వచ్చింది.
2 కంపార్ట్మెంట్స్ వచ్చింది.
యా
ఫ్రంట్ ఇలా వస్తుంది, బ్యాక్ పెద్ద జిప్ వస్తుంది మనకి.
ఓకే, బ్యాక్ అంతా లాంగ్ జిప్ వస్తుందండి విత్ డీప్గా.
ఇలా మనం వేసుకుంటే ఇలా వస్తుంది లుక్ అనేది.
దీని ప్రైజ్నా అంటే ఇంకా క్లాత్ హ్యాండ్ బ్యాగ్ కావాలంటే ఇది ఇందులో ఉన్న కలర్స్ అండి.
సో లెంత్ 250 అక్క. అంతే.
సో మీకు ఇక్కడ అన్ని కలర్స్ పెడుతున్నాము, మీకు కావాల్సిన కలర్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. 2500 రూపీస్కి కొంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇలా వస్తుందండి. మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయి. ఈ కలర్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీకు బ్లాక్ ఉంది, ఈ విధంగా brown, green, grey and orange colour అండి. సూపర్గా ఉంటుంది. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చినా కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ న్యూగా వచ్చిన బ్యాగ్ అండి, స్లింగ్ లాగా వస్తుంది అన్నపూర్ణ.
ఇది స్లింగ్ అక్క.
ఓకే
మనకి ఇలా వచ్చి వర్క్ అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము.
యా ఓకే,
స్లింగ్ అనేది ఇలా వస్తుంది కంప్లీట్గా.
జిప్స్ అయితే చాలానే ఉన్నట్టున్నాయండి.
ఇక్కడ ఒక జిప్ ఫ్రంట్ వస్తుంది మనకి.
ఓకే
మళ్ళీ ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది ఫుల్గా.
ఓకే,
ఇదొకటి
విత్ జిప్ ఉంది, లోపల కూడా ఇంకొక చిన్న డీప్ ఉంది.
ఇలా ఇంత స్టఫ్ పడుతుంది మనకి, డీప్ ఉంది. మళ్ళీ బ్యాక్ ఇలా వస్తుంది.
ఓకే, మెయిన్ జిప్ ఒకటి ఇచ్చారు, జిప్ లేకుండా 3-4 ఇచ్చారండి. వావ్, కండక్టర్ బ్యాగ్ లాగా ఉంది చూడ్డానికి, భలే ఉంది. ఇక్కడ చూడండి మనకు అడ్జస్టబుల్ వచ్చిందండి చాలా లెంత్ని కూడా. అంటే ఈ బంజారా స్టైల్ బ్యాగ్స్కి ఇట్లా స్లింగ్ ఇప్పటిదాకా రాలేదనుకుంటా కదా అన్నపూర్ణ.
అవునవును అక్క.
సో ఎంత భలే ఉందండి అసలు, సూపర్ క్యూట్ ఉంది. శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా దేని మీదకైనా చాలా బాగుంటుంది. కలర్ కూడా సూపర్ ఉంది. సో ఇలాంటి బ్యాగ్స్లో మనకి స్లింగ్ రావడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. సో దీని ప్రైస్ అన్నపూర్ణ?
ఇది 350 అక్క.
సో 350. ఇందులో ఉన్న కలర్స్ని పెడుతున్నానండి, మీరు చూడొచ్చు. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. అండ్ మీకు ఫొటోస్ కావాలంటే కూడా ఇంకొకసారి క్లారిటీగా చూసుకోవడం కోసం తను వాట్సాప్లో మీకు షేర్ చేస్తాను. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఏం చూపిద్దాం అన్నపూర్ణ?
నెక్స్ట్ ఇవి జ్యువెలరీ చూద్దాం అక్క.
ఓకే,
జ్యువెలరీ మనం ఎవ్రీ టైం చూపిస్తాము జ్యువెలరీ కూడా.
అవును.
సో ఇలా పెద్ద జిప్ వస్తుంది, మళ్ళీ ఇది ఒక జిప్. ఇవి 4 వస్తాయి.
Okay.
ఇలా ear rings అలా పెట్టుకోవచ్చు
So ear rings, neck sets పెట్టుకోవడానికండి, విరిగిపోకుండా. అవే కాదు, మన ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక బిగ్ మిర్రర్ కూడా విత్ వర్క్ వస్తుంది. మేకప్ బాక్స్గా వాడుకోవచ్చు అండి. మనం ఏదైనా పెళ్ళిళ్ళకి దానికి వెళ్ళినప్పుడు జ్యువెలరీ అలా అన్నీ సర్దుకునేసేయచ్చు. దీంట్లో బ్రష్లు, మన కాస్మెటిక్స్ అవన్నీ. సో దీనికి కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంటుందండి, పర్ల్ వర్క్ ఇలాగా చాలా బాగుంది.
కంప్లీట్గా.
దీని ప్రైస్ అన్నపూర్ణ?
300 అక్క.
ఓకే, దీంట్లో మనకి 4 కలర్స్ ఉన్నాయండి.
4 కలర్స్ అవైలబుల్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని పర్సెస్ చూద్దామండి. సో ఇలాంటివి కానీ ఆర్గనైజర్స్ అన్నీ చాలా బాగుంటాయి తన దగ్గర.
ఇవి చిన్నవక్క బంజారా పర్సెస్. మనకి ఇలా వస్తుంది, ఇక్కడ ఒక జిప్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ పెద్ద జిప్.
ఓకే,
సో మనకి మొత్తం కంప్లీట్గా వస్తుంది వర్క్ అనేది.
యా, ఫోన్ కూడా పట్టేలాగే ఉందండి, చిన్న చిన్న ఫోన్లు అయితే.
ఇలా కూడా చిన్న ఫోన్ అయితే పడుతుంది.
యా, సో ఇక్కడ 2 జిప్స్ ఇచ్చారు. క్వాలిటీ కూడా బాగుందండి, జిప్ క్వాలిటీ బాగుంది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇలా బటన్ కూడా పెట్టేసుకోవచ్చు, చాలా క్యూట్ ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్, ఇలా మిర్రర్ బీడ్ వర్క్ ఇచ్చారు. దీని ప్రైస్ అన్నపూర్ణ?
120 అక్క.
120. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్కి లో బడ్జెట్లో ఇవ్వాలనుకుంటే చాలా బాగున్నాయండి, మంచి.
వాటికి దీంట్లో మనకి 6 కలర్స్ అక్క.
ఓకే, సో ఈ 6 కలర్స్ ఉన్నాయండి.
ఇలా
మీకు కావాల్సిన కలర్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వీటికంటే కొంచెం
ఇది పెద్దవి మనకి ఇలా వస్తుంది అక్క. ఇది ఒక చిన్న జిప్, ఈజీగా పడుతుంది.
ఓకే, సో ఇందులో ఫోన్ ఈజీగా పెట్టుకోవచ్చు.
ఇక్కడ ఫ్రంట్ ఫోన్ అలా పెట్టుకోవచ్చు, క్యాష్, కార్డ్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇది పెద్దది వస్తుంది కంప్లీట్గా.
ఓకే, సో ఓవరాల్గా మనకి ఇలా ఉంటుందండి.
సో ఇలా
ఇలా ఫోల్డబుల్ మనకి ఇది ఇచ్చారు, బటన్ ఇచ్చారు. ఇలా జస్ట్ ఇలా క్యారీ చేయొచ్చు. మంచి ఎథనిక్ స్టైల్ ఉంటుంది. సో వీటిలో ఉన్న అదర్ కలర్స్ని తను ఇక్కడ పెడుతున్నారండి.
ఇది 150 అక్క, షిప్పింగ్ అడిషనల్.
సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చిందండి. Okay, next Annapurna.
Next ఇవి వాలెట్
ఓకే, సో ఇదైతే ఇంక రెగ్యులర్గా మనం చూపించే ఐటమే అండి. చాలా ఇలా పెద్దగా లెందీగా వస్తుంది. ఫోను ఇంకా అన్నీ పెట్టుకోవచ్చు అనమాట దీంట్లో అయితే. జస్ట్ మనం అన్నీ పెట్టుకొని ఇట్లా మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేయడానికి కూడా బాగుంటుంది. ఇక్కడంతా జూట్ ఇచ్చారు, ఇదంతా క్లాత్ పోచంపల్లి ఫ్యాబ్రిక్. అండ్ ఇక్కడ కూడా మనకి ఇలా ఇచ్చారు. ఇది కూడా పెద్దగానే వచ్చిందండి జిప్పు. ఫోన్ ఇక్కడ పెట్టుకోవచ్చు, కీస్ లాంటివి. సో ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా
సో దీని ప్రైస్ అన్నపూర్ణ?
120 అక్క.
ఓకే, ఓన్లీ 120 రూపీస్. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ బాగుంటాయండి. వీటి ఫొటోస్ అన్నీ ఉన్నాయా అన్నపూర్ణ?
ఫొటోస్ అన్నీ ఉంటాయి అక్క. గ్రూప్లో కూడా నేను డైలీ అప్డేట్స్ చేస్తూ ఉంటాను.
Okay
6 groups ఉన్నాయి కస్టమర్స్వి.
okay
reselling ఒక గ్రూప్ ఉంది. సో reselling చేసే వాళ్ళు నాకు మెసేజ్ పెడితే నేను వాళ్ళది గ్రూప్ స్క్రీన్ షాట్ అప్పుడు నేను లింక్ ఇస్తాను వాళ్ళకి.
okay ఓకే. సో ఇందులో ఉన్న కలర్స్ అండి. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఈ విధంగా హ్యూజ్ వెరైటీస్ వచ్చాయి మనకి ఈసారి. అండ్ ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న పౌచెస్ అండి.
ఇది కాస్మెటిక్ పౌచ్ అక్క. మనం హ్యాండ్ బ్యాగ్లో అలా ఇందులో అన్నీ వేసేసుకుని క్యారీ చేయొచ్చు. ఇప్పుడు నార్మల్గా కస్టమర్స్ పెన్సిల్స్ అంటే వాళ్ళ పిల్లలకి అలా కూడా తీసుకుంటున్నారు. లోపల ఇంకో చిన్న జిప్ వస్తుంది ఇలా అక్క, బోట్ షేప్లో వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఓకే, యా,
ఇది 120 రూపీస్ అక్క, షిప్పింగ్ అడిషనల్.
ఓకే. సో ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా అవేనా అన్నపూర్ణ?
అలా అన్నీ అవే అక్క. అలా
సో ఇవన్నీ మీకు పిక్చర్స్ షేర్ చేస్తారండి కావాలంటే తను.
ఓకే, మనకి Pochampally fridge covers.
Fridge covers. So మనకి ఇలా ఇటు 3 అటు 3 వస్తాయి అక్క. సో డబల్ డోర్ ఫ్రిడ్జ్కి కూడా పడుతుంది.
ఓకే
సో జస్ట్ మనం ఇలా క్లాత్ తోటి తుడిచేసుకుంటే సరిపోతుంది, వాష్ అవసరం ఉండదు.
ఓకే
సో ఇలా మనకి ఫ్యాబ్రిక్ వెనకాల కూడా ఇలా డబల్ స్టిచ్ వస్తుంది.
ఓకే
సో ఇలా అక్క, ఇది 350 అక్క, షిప్పింగ్ అడిషనల్.
okay
దీనికి కూడా కవర్ వస్తుంది మనకి సైడ్కి కూడా. ఇలా ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో కలర్స్ అండ్ కాంబినేషన్స్. నాకు ఒకసారి వాట్సాప్ చేస్తే నేను వీటి కలర్స్ అన్ని పంపిస్తాను.
ఓకే ఓకే. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బ్యాగ్స్ అండి. మనకి ఇవి కూడా కొత్తగా వచ్చాయి.
ఇది వెల్వెట్ క్లాత్ పైన మనకి వర్క్ వస్తుంది అక్క, thread work.
Thread work.
So front and back వస్తుంది మనకి, హ్యాండిల్స్కి కూడా వస్తుంది వర్క్.
ఓకే.
సో మనకి ఇలా పెద్ద జిప్ వస్తుంది.
ఇలా మూన్ షేప్ డిజైన్ తీసుకున్నారు. మనకి ఈ విధంగా డీప్గా వస్తుందండి. అండ్ ఇక్కడ కూడా ఒక జిప్ ఇచ్చారు అండ్ మెయిన్ జిప్ కూడా ఉంది. సో దీని ప్రైస్ ఎలా ఉందన్న పూర్ణ?
ఇది 450 అక్క.
450. సో కొంచెం స్టైలిష్గా రెడీ అవ్వాలి అనుకుంటే బాగుంటుందండి.
బాగుంటుంది,
సో అన్ని రకాల డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది, అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా బాగుంటుందండి.
బాగుంటుంది, బాగుంటుంది.
గిఫ్టింగ్కి కూడా సూపర్గా ఉంటుంది ఇదైతే.
ఇలా 450 అక్క, షిప్పింగ్ అడిషనల్.
సో ప్రైస్ రా 450. ఓకే, మీరు అన్నీ కలిపి 2500కి తెప్పించుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. సో గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటుందండి ఇది.
బ్యాగ్స్ అక్క, పోచంపల్లిలో లంచ్ బ్యాగ్స్ కూడా వచ్చాయి మనకి.
ఓకే.
ఇలా వస్తుంది లోపల.
ఓకే.
సో మనకి ఫ్రంట్ ఒక చిన్న జిప్ వస్తుంది ఇలా చిన్నగా, మళ్ళీ సైడ్కి బాటిల్ వస్తుంది నెట్.
ఓకే. ఓకే, ఇది కూడా ఫ్యాబ్రిక్ వాషబుల్లే.
సో 1 లీటర్ వాషబుల్, కంప్లీట్గా వాషబుల్.
ఓకే, సో దీని ప్రైస్ మా?
దీని ప్రైస్ వచ్చి 200 అక్క, 200.
ఓన్లీ 200 రూపీస్. ఓకే, ఫ్యాబ్రిక్ మనకు రెగ్యులర్గా జూట్ బ్యాగ్స్ చూసుంటారు, ఇది వచ్చేసి ప్యూర్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి.
ఇలా ఇంకా డిజైన్స్ ఉంటాయి అక్క, కలర్స్ నాకు వాట్సాప్ చేస్తే నేను పంపిస్తాను.
ఎన్ని కలర్స్ ఉంటాయి అన్నపూర్ణ ఇందులో?
దీంట్లో 10 కలర్స్ ఉంటాయి.
ఓకే,
మనకి చిన్నది స్మాల్ సైజ్ హ్యాండ్ బ్యాగ్స్ అక్క. అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో అలా కుంకుమ పసుపు బ్లౌజ్ పీస్ అలా పెట్టి ఇచ్చేయచ్చు అనమాట.
బాగుంటుంది.
సో ఇలా అక్క చిన్న జిప్ వచ్చింది, ప్లస్ బ్యాగ్ కూడా పెద్ద జిప్ వచ్చింది.
దీనికి కూడా లోపల ఒక చిన్న జిప్ ఇచ్చారు.
మనకి ఇంత స్టఫ్ పడుతుంది అనమాట సైజు.
యా, గాజులు అవన్నీ పెట్టిస్తే చాలా బాగుంటుందండి.
అన్నీ పెట్టేసి ఇచ్చేయచ్చు. ఇది 150, హ్యాపీగా ఫీల్ అవుతారు.
తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. <laughs> రెగ్యులర్గా ఉండే కాకుండా ఇదైతే మనకి జనరల్గా బయట షాపింగ్ అది వెళ్ళినప్పుడు కూడా శారీస్ కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. సింపుల్గా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కదా, ఇంకా మనకి మంచి కంఫర్టబుల్గా కూడా ఉంటుంది.
ఇలా ఇది కాస్ట్ వచ్చి 150 అక్క, షిప్పింగ్ అడిషనల్.
ఓకే, సో మీరు ఒక 2,500కి తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ వచ్చేస్తుందండి. సో ఇందులో బాగా ట్రెండీ అయినటువంటి స్లింగ్ బ్యాగ్స్.
స్లింగ్ బ్యాగ్స్ ఇవి కొత్తగా వచ్చాయి అక్క. సో మనకి ఇలా పెద్ద జిప్ వస్తుంది, ఇంకోటి చిన్నది వస్తుంది.
ఓకే
ఇది జస్ట్ ఓపెన్ అంతే, మళ్ళీ బ్యాక్ వచ్చి పెద్ద జిప్ వస్తుంది ఇలాగా.
ఓకే, ఓవరాల్గా జిప్స్ అయితే చాలా ఉన్నాయి.
3 జిప్స్ వచ్చాయి అక్క.
లెంత్ కూడా పెద్దగానే డీప్గానే ఉంటుంది.
లెంత్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్లింగ్
స్లింగ్ని కూడా మనం దీన్ని ఇలా చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా వాడచ్చు, లేదంటే లాంగ్ స్లింగ్ చేసుకోవచ్చు.
ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. సో దీని ప్రైస్ అన్నపూర్ణ?
200 అక్క.
ఓన్లీ 200. ఓకే, సో ఇందులో మనకి కలర్స్ చూడండి ఇలా వచ్చాయండి. Beautiful colours and designs. Okay,
ఇలా నెక్స్ట్ ఇది కూడా స్లింగ్ అక్క. మనకి ఇలా ఒక జిప్ వస్తుంది, బ్యాక్ ఒక జిప్ వస్తుంది, 2 జిప్స్
కొంచెం మనీ ఒక ఫోన్ పెట్టుకోవచ్చు శుభ్రంగా.
ఇలా వస్తుంది.
ఓకే, అడ్జస్టబుల్ ఏం లేకుండా.
ఏం లేదు, జస్ట్ నార్మల్.
ఓకే,
సో ఇది 120 రూపీస్ అక్క.
సో ఇక్కడ గంటలు పెట్టారండి.
దీంట్లో కూడా ఇలా కింద ఇలా మువ్వలు వస్తాయి కింద.
సో బైక్ మీద వెళ్ళేటప్పుడు ఫోన్ అలా పెట్టుకోవడానికి, ఇలా మనకి ఆపోజిట్లో ఇలా వేసేసుకొని వెళ్ళడానికి బాగుంటుందండి ఇది. సో మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అగైన్ ఇది కూడా ఫ్యాబ్రిక్ తోటి రిటర్న్ గిఫ్ట్లకు కూడా ఇది బాగానే ఉంటుందండి లో బడ్జెట్లో. సో
కిట్టి పార్టీస్కి అలా తీసుకుంటున్నారు కస్టమర్స్.
ఓకే,
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్
మంచి కలర్స్, హ్యూజ్ కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు కావాలంటే పిక్చర్స్ కూడా తను వాట్సాప్లో షేర్ చేస్తారండి. సో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు క్లియర్ పిక్చర్స్ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తూ ఉంటారు. వీటితో మంచిగా మార్జిన్ పెట్టుకొని రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చండి, ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ బ్యాగ్స్ చూద్దాము. అగైన్ ఇవి పర్సనల్ యూజ్కి కానీ రిటర్న్ గిఫ్ట్లకి కానీ చాలా బాగుంటుంది.
ఇలా ఇలా అక్క.
వావ్,
సో ఇటు ఒక జిప్ వస్తుంది, ఇటు సైడ్ ఒక జిప్ వస్తుంది, 2 సైడ్స్ జిప్ వస్తుంది ఇలాగా.
రెండు వైపులా. ఓకే,
జస్ట్ ఇది బటన్ వస్తుంది, కంప్లీట్ జిప్ అయితే లేదు.
లేదు. ఓకే,
సో 2 సైడ్స్ జిప్ వస్తుంది ఇలా.
కానీ లుక్ వైజ్ భలే ఉందండి,
రిటర్న్ గిఫ్ట్స్ వాటికి బాగుంటుంది.
క్వాలిటీ బాగుంది అండ్ చూడ్డానికి లుక్ కూడా బాగుంది. దీని ప్రైస్ అన్నపూర్ణ?
200 అక్క.
200. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్ వచ్చిందండి. మనం పార్టీస్కి వేసుకెళ్ళడానికి, వెడ్డింగ్స్కి అలా వెళ్ళడానికి సింపుల్గా ఒక ఫోన్ పట్టుకొని వెళ్తుంటాం కదా, అలాంటి దానికి కూడా బాగుంది.
దీంట్లో మనకి 6 కలర్స్ అక్క.
గృహప్రవేశాలకి వాటికి ఇలా రిటర్న్ గిఫ్ట్లుగా ఇచ్చినా బాగుంటుందండి. మంచి కలర్స్ ఇవన్నీ. సో ఇవే కాకుండా కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చినప్పుడు తను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తారు. ఏం చెప్తావు అన్నపూర్ణ ఫైనల్గా వ్యూవర్స్కి?
ఇవి కంప్లీట్గా ఇప్పుడు శ్రావణ మాసం వాటికి యూజ్ అవుతాయి ఎక్కువ. సో ఎవ్రీ టైమ్ కొన్ని రిపీట్ అవుతూనే ఉంటాయి, ఈసారి కొంచెం ఎక్కువ యాడ్ అయ్యాయి అనమాట.
Okay, so thank you so much for watching and happy shopping friends.